హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో నేను బిడ్డ పుట్టిన తర్వాత చేసే barasala కార్యక్రమంలో పాటించే సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు గురించి, అలాగే అమెరికాలో ఉన్న మా అమ్మాయికి నేను చేసిన barasala కార్యక్రమం గురించి మీతో షేర్ చేసుకుంటున్నానండి. barasala function ఎలా చేయాలి అనే డౌట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీ డౌట్స్ చాలా వరకు క్లియర్ అవుతాయి. ప్రాంతాలను బట్టి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. శిశువు పుట్టిన పదకొండో రోజు చేసే కార్యక్రమమే బారసాలండి. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే పదకొండో రోజే చేస్తారు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చి ముందే చేయాల్సిన పరిస్థితి వస్తే తొమ్మిదో రోజు కూడా చేసుకోవచ్చు. సిజేరియన్ అయిన వాళ్ళకి కుట్లు మానలేదు అనుకుంటే పదిహేనో రోజు చేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలు ఎవరైనా ప్రిమెచ్యూర్ బేబీస్గా పుట్టి బాక్స్లో పెట్టి, ఈ మధ్య అది కూడా కొంచెం ఎక్కువగానే వింటున్నాం కదండి, అలాంటి వాళ్ళకైతే మూడో నెలలో కానీ ఐదో నెలలో కానీ మంచి రోజు చూసి చేసుకోవచ్చు. పదకొండో రోజున చేసేటట్లయితే మంచి రోజుతో పని లేదండి, ఆ రోజు తిథి నక్షత్రం అవేమీ చూడవసరం లేదు, పదకొండో రోజు చేసేసుకోవచ్చు. తొమ్మిది, పదకొండు లేదా పదిహేనో రోజు చేసే barasala కార్యక్రమం గురించి నేను ఇప్పుడు చెప్తున్నానండి. పురుటి రోజు వరకు అంటే barasala రోజు వరకు అమ్మాయికి మామూలు స్నానమే తప్ప తలంటు స్నానం చేయించరండి. అందుకే ఈ స్నానాన్ని పురిటి స్నానం, బాలింత స్నానం అని కూడా అంటారు. ముందుగా ఉదయాన్నే లేచి పెద్ద దబరాతో నిండుగా నీళ్లు తీసుకొని వేపాకు, వావిలాకు, పసుపు వేసి బాగా కాయాలి. వావిలాకు దొరకకపోతే స్కిప్ చేసేయండి, వేపాకు పసుపు వేసి కాయొచ్చు. ఈ నీళ్లు కాగేలోగా వేపాకు పసుపుని కలిపి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. బాలింతకి ఈ పేస్ట్ని ఒంటి నిండా అప్లై చేసి నువ్వుల నూనెతో మర్దన చేసి శనగపిండి, పెసరపిండి లేదా నలుగు పిండిలో పసుపు కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో బాలింతకి నలుగు పెట్టి తలస్నానం చేయించాలి. ఈ స్నానాన్ని తల్లి, అత్తగారు, తోటికోడళ్ళు, పిన్నమ్మలు, పెద్దమ్మలు, ఆడపడుచులు అందరూ కలిసి చేయిస్తారండి. ఈ బాలింత స్నానం గురించి ఛానల్లో డీటెయిల్డ్గా ఒక వీడియో ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే వాచ్ చేయండి. ఈ విధంగా తలంటు స్నానం అయిన తర్వాత తప్పనిసరిగా బాలింత జుట్టుకి సాంబ్రాణి పొగ వేయాలండి. ఎందుకంటే మాడు చెమ్మగా ఉంటుంది, దానివల్ల జలుబు చేస్తుంది అనమాట బాలింతకి. సాంబ్రాణి పొగ వేయడం వల్ల మాడు పొడిబారిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో పసుపు నీళ్లు, మరొక గిన్నెలో మజ్జిగ తీసుకొని వేప మండలతో బాలింతతో ఇంటికి నాలుగు మూలలా చల్లిస్తారండి.
వీటితో పాటుగా పత్తి గింజలు అంటే కాటన్ సీడ్స్ను కూడా ఇంటికి నాలుగు మూలల బాలింత చేత్తో చల్లిస్తారండి. వెనకటి కాలంలో ఇళ్లలోకి క్రిమికీటకాలు, ఎలుకలు రాకుండా ఈ విధంగా చేసేవారట. నమ్మితే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత బిడ్డకు కూడా నూనె రాసి నలుగు పెట్టి తలంటు స్నానం చేయించాలి. అయితే మరీ డెలికేట్గా ఉండే పిల్లలైతే పై పైన నూనె రాసి నామమాత్రంగా నలుగు పెట్టి స్నానం చేయిస్తే సరిపోతుంది. పిల్లలకి స్నానం చేయించడంలో బాగా అనుభవం ఉన్న పెద్ద వయసు స్త్రీలని ఈ పనికి వినియోగిస్తే మంచిదండి. వాళ్ళైతే పిల్లల్ని బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. కొంతమంది పిల్లలు పుట్టుకతోనే తండ్రి గండం, మేనమామ గండంతో పుడతారు. అలాంటి వాళ్ళు బిడ్డ ముఖాన్ని ముందుగా నూనె గిన్నెలో చూసి ఆ తర్వాత రియల్ ఫేస్ని చూడాలంటారు. అలా చేయడం వల్ల కీడు అనేది పోతుందని ఒక నమ్మకం అన్నమాట. నమ్మితే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈలోగా ఒక చాటలో సోలెడు గిద్దెడు బియ్యం తీసుకోవాలి. అంటే సుమారుగా కేజీ పావు బియ్యం అన్నమాట. ఈ బియ్యాన్ని సమానంగా చాటలో సర్ది బిడ్డ తండ్రి ఉంగరంతో కానీ వేలితో కానీ బియ్యంలో ముందుగా అనుకున్న పేరుని రాయాలి. ఈ పేరు అనేది పలకడానికి కాస్త సరళంగా ఉండేలాగాను మంచి అర్థం వచ్చేలాగాను ఉంటే బాగుంటుంది. చాలామంది నక్షత్ర పాదానుసారం అంటే ఏ అక్షరం వస్తుందో ఆ అక్షరం ప్రకారం పెడతారు కదా. లేదా కొంతమంది దేవుళ్ళకి మొక్కుకున్నప్పుడు ఆ దేవుడి పేరు పెట్టేవాళ్ళు ఉంటారు, ఇంకొందరు వాళ్ళ పెద్దల పేరు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా ఏ రకంగా పెట్టినప్పటికీ పేరు అనేది పలకడానికి వీలుగా సరళంగా మంచి అర్థం వచ్చేలా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆ చాటలో బియ్యం మీద ఒక తెల్లని వస్త్రాన్ని అంటే ఒక టవల్ని కానీ పంచెని కానీ మెత్తగా ఉండే విధంగా అంటే నాలుగైదు మడతలు వచ్చే విధంగా ఆ బియ్యం మీద పరవాలన్నమాట. ఇప్పుడు స్నానం పూర్తయిన శిశువుకి ఒళ్ళు తల బాగా తుడిచి తలకి సాంబ్రాణి పొగ వెయ్యాలి. ఇప్పుడు పిల్లవాడిని తండ్రి చేతుల్లోకి తీసుకొని కుడి చెవిలో పిల్లవాడి పేరుని మూడు సార్లు పలకాలి. కొంతమందికి ఇంటి దైవం అని ఉంటారండి, అంటే శివుడు, విష్ణువు, మునీశ్వరుడు అలా అన్నమాట. అలాంటి వాళ్ళు ముందుగా మూడు సార్లు శిశువు చెవిలో వారి ఇంటి దైవం పేరు చెప్పి ఆ తర్వాత మూడు సార్లు శిశువు పేరు పలకాలన్నమాట. ఇప్పుడు శిశువుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చాటలో ముఖం తూర్పు వైపుగా ఉండేటట్లుగా పడుకోబెట్టాలి. శిశువుకి బొడ్డు మీద బంగారపు ఉంగరం పెట్టాలండి. బట్టలు వేయకూడదు. ఒంటి మీద మరొక వస్త్రాన్ని కప్పాలి, అంటే ఒక టవల్ కానీ పంచె కానీ కప్పాలన్నమాట. ఇప్పుడు చాటతో సహా శిశువుని ఎవరూ తిరగని గదిలో ముఖం తూర్పు వైపు ఉండే విధంగా ఉంచాలి. దేవుడి గది సపరేట్గా ఉండేవాళ్ళు ఈ ప్రాసెస్ అంతా ఆ గదిలో చేయొచ్చు. ఏ గదిలో అయితే శిశువుని పడుకోబెట్టామో ఆ గది డోర్లు దగ్గరగా వేసి కొద్దిసేపు ఎవరూ వెళ్లకుండా చూసుకోవాలండి. ఆ సమయంలో బ్రహ్మదేవుడు శిశువుకి రాత రాస్తాడంటారు. తలుపులకి ఎట్టి పరిస్థితుల్లో గడి పెట్టకండి. డోర్లు దగ్గరగా వేసి ఎవరైనా ఒకళ్ళు ఆ డోర్కి ఒక పక్కగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఉంటే చాలండి, పది లేక పదిహేను నిమిషాలు ఉంటే చాలన్నమాట.
కొద్దిసేపటికి గదిలో నుండి పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. అంటే బ్రహ్మదేవుడు వచ్చి రాత రాసి వెళ్ళాడు అని మన పెద్దల విశ్వాసం. అప్పుడు మనం వెళ్ళి పిల్లవాడిని చేతుల్లోకి తీసుకోవచ్చు. ఏడవకపోయినా పది పదిహేను నిమిషాల తర్వాత మన పిల్లవాడిని మనం గదిలో నుంచి తీసుకొచ్చేసుకోవచ్చండి. ఇప్పుడు శిశువుని చేటలో నుంచి తీసి బట్టలు వేసి బొట్టు దిష్టి చుక్క పెట్టాలి. ఈ బొట్టు అనేది సాదు లేదా అగరు బొట్టు పెట్టాలండి. కొన్ని ప్రాంతాల్లో సాదు అంటారు, కొన్ని ప్రాంతాల్లో అగరు అంటారు. దీన్ని ప్రత్యేకంగా పసిపిల్లల కోసమే తయారు చేస్తారు. సగ్గు బియ్యాన్ని మార్చి ప్రిపేర్ చేస్తారండి. ఈ బొట్టుని బారసాలకి నాలుగైదు రోజుల ముందే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మంచిది. బారసాల రోజు వరకు శిశువుకి బొట్టు పెట్టరండి. ఇక ఇప్పుడు మొలతాడు కాళ్ళకి చేతులకి దిష్టి తాళ్ళు కడతారండి. బిడ్డ పుట్టిన తర్వాత బారసాల రోజు వరకు మొలతాడు కట్టరు, బారసాల రోజు మాత్రమే మొలతాడు కడతారు. ఇది నల్లతాడైనా కట్టుకోవచ్చండి, ఎర్రతాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇక ఇప్పుడు ఉయ్యాలని మనకు తోచిన విధంగా డెకరేట్ చేసుకొని అందులో అమ్మమ్మ పెళ్లినాటి పట్టు చీరను పరవాలి. ఒకవేళ అమ్మమ్మ చీర లేకపోతే తల్లి పెళ్లిలో కట్టుకున్న పట్టు చీరనైనా పరవాలి. ఇప్పుడు బొట్టు పెట్టి బట్టలు వేసి అలంకరించుకున్న శిశువుని తూర్పు ముఖంగా ఉండేటట్లుగా ఉయ్యాల్లో పడుకోబెట్టాలి. ముందుగా అమ్మమ్మ తాతయ్య శిశువుకి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత నాయనమ్మ తాతయ్య, తల్లి తండ్రి, ఇతర బంధువులు అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఈ బారసాల రోజున అత్తగారు వాళ్ళు పురిటి సారి తేవాలండి. అమ్మాయికి పిల్లవాడికి బట్టలు తేవాలి. అలాగే సారి కింద పౌడరు, బొట్టు, కాటుక, సబ్బు, నలుగుపిండి, కుంకుడుకాయలు, ఆముదం, వాము, జీలకర్ర, వెల్లుల్లి లాంటి పదార్థాలు కూడా తెస్తారండి. అలాగే తమ స్తోమత కొద్దీ బంగారు, వెండి లాంటి గిఫ్ట్లు కూడా తీసుకొస్తారు. పూర్వం ఈ రోజున బాలింతతో నూతిలో చేద వేయించేవాళ్ళండి. అంటే అప్పటి వరకు బాలింతతో ఏ పని చేయించరు కదా, ఇక ఆ రోజు నుంచి పనులు చేసుకోవచ్చు, అంటే చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అని అర్థం అనమాట. ఇప్పుడు ఆ నూతులు చేతలు ఈ కాలం వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి సో మనం సరదాగా చేసుకోవాలనుకుంటే ఒక బకెట్ లేదా ఒక పెద్ద టబ్బు నిండా వాటర్ తీసుకొని ఏదైనా ఒక డబ్బాకి లేదా ఒక లోటాకి తాడు కట్టి సరదాగా దాంతో చేద వేసినట్టుగా నీళ్లు తోడించవచ్చు అనమాట. చివరగా వచ్చిన బంధువులందరికీ పండు తాంబూలం ఇచ్చి భోజనాలు పెడతారు. ఈ భోజనాల్లో నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ భోజనాలు కూడా పెట్టుకోవచ్చండి. అలాగే స్తోమతున్న వాళ్ళు వచ్చిన బంధువులందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక ఇప్పుడు అమెరికాలో మా అమ్మాయికి barasala function ఏ విధంగా జరిగిందో చెప్తానండి. ఇక్కడ వీడియోలో నేను ఏవేవైతే చెప్పానో దాదాపుగా అవన్నీ అక్కడ కూడా ఫాలో అయ్యానండి. ఇక్కడ నుంచి అన్ని వస్తువులు పట్టుకెళ్ళాను అనమాట. వేపాకు, వావిలాకు అక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ ఆయుర్వేదిక్ స్టోర్స్లో నుంచి వాటి పౌడర్స్ పట్టుకెళ్ళానండి.
సీడ్స్ అలౌ చేయరు కాబట్టి పత్తి గింజలు స్కిప్ చేసేసానండి. మా అమ్మాయి డెలివరీ అయిన వెంటనే ఇక్కడ పంతులు గారికి ఫోన్ చేసి టైము డేటు చెప్పానండి. ఆయన ఒక అరగంటలో మా మనవడి జాతక చక్రం అంతా వేసి ఏ నక్షత్రము ఏ పాదంలో పుట్టాడో ఏ అక్షరంతో పేరు పెట్టాలో చెప్పారనమాట. సో మేము ఆ అక్షరం మీద వచ్చే కొన్ని పేర్లు పరిశీలించుకొని ఈజీగా పలకగలిగే మంచి అర్థం ఉన్న తెలుగు పేరు సెలెక్ట్ చేశామండి. మాకు అక్కడ చేటతో సమస్య అయిందండి. వెళ్ళేటప్పుడు వెదురు చేటని అలౌ చేయరన్నారు. సో అందుకని ప్లాస్టిక్ చేటను తీసుకెళ్ళామన్నమాట. లగేజ్ బ్యాగ్లో తీసుకెళ్ళిన ప్లాస్టిక్ చేట బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి పగిలిపోయి ఉందన్నమాట. సో అది ఎందుకు పనికి రాలేదు. పగిలిన చేటను యూజ్ చేయకూడదు కాబట్టి పక్కన పడేసాము. సో అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇండియన్ స్టోర్స్లో కూడా ఆ టైంకి ఈ బ్యాంబూ చాటలు కానీ ప్లాస్టిక్ చాటలు కానీ దొరకలేదనమాట. సో ముందు రోజు అంటే రేపు బారసాలనగా ఈరోజు నైట్ మా వారు నేను కలిసి ఈ విధంగా ఒక అట్టపెట్టెని చాట ఆకారంలో కట్ చేసుకొని ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నాం అనమాట. సో దీన్నే చాటగా వాడుకున్నాము. మొత్తానికి పని అయితే అయిపోయింది. ఈ ఐడియా మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి చెప్పండి. ఈ చాటతో barasala function ఏ విధంగా చేశానో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ పెడుతున్నాను, సరదాగా చూసేయండి. విదేశాల్లో ఉన్న వాళ్ళకి అప్పటికప్పుడు చాట అందుబాటులో లేని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో క్లిప్పింగ్ బొమ్మతో చేశానండి. ఈ చాటలో కేజీ పావు బియ్యం పోసి సమానంగా సర్దిన తర్వాత బంగారు ఉంగరంతో మా అల్లుడు గారు బిడ్డ పేరు రాసిన తర్వాత పైన ఈ విధంగా తెల్లని పంచెని పరిచానండి. ఈ పంచె మీద బట్టలు లేకుండానే మా మనవణ్ణి పడుకోబెట్టి పైన మరో కొత్త టవల్ కప్పి ఎవరూ తిరగని రూములో తూర్పు వైపుగా పడుకోబెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసాం అనమాట. సో ఈ మొత్తాన్ని నేను ఒక బొమ్మతో మీకు చూపిస్తున్నానండి, ఎవరికైనా యూజ్ అవుతుందని. అలాగే మీరు వీడియోలో చూస్తున్న ఈ ఉయ్యాల డెకరేషన్ అలాగే ఉయ్యాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మేం చేసిందేనండి. అయితే ఇక్కడ ఉయ్యాలలో నా పెళ్లినాటి పట్టు చీరతో పాటుగా మా అమ్మాయి వాళ్ళ అత్తగారి చీర కూడా పరిచిందండి. అక్కడ దొరికిన కొద్దిపాటి వనరులతో సింపుల్గా చేసిన ఈ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి చెప్పండి. సో ఇదండి బారసాల రోజున పాటించవలసిన విధి విధానాలు, అలాగే ఆచారాలు, వ్యవహారాలు. కొంతమంది పదకొండవ రోజున barasala function చేసుకొని ఇరవై ఒకటో రోజు uyyala function చేసుకుంటూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే రెండు ఫంక్షన్లకి అయ్యే ఖర్చుల భారాన్ని, అలాగే పది రోజుల వ్యవధిలోనే బంధువులందరూ మళ్ళీ రాగలరా అనే విషయాన్ని కూడా గమనించుకోండి. ఓకే అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.